హాయ్ అండి, welcome to KJ Fun World. ఈరోజు వచ్చేసి పచ్చి మామిడికాయలతో పచ్చడి చేశానండి. పచ్చడి అనేది చాలా బాగా వచ్చిందండి. అప్పటికప్పుడు ఇన్స్టంట్గా ఈ పచ్చడిని చేసుకొని తినొచ్చండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనకి ఎలాగో మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఇలా ఇన్స్టాంట్గా మీరు కూడా ఒకసారి చట్నీ చేసుకొని తినండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. అందుకని మీరు కూడా ఒక్కసారి తప్పకుండా చేసుకొని తినండి. పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. నేను 2 మ్యాంగోస్ని తీసుకున్నానండి. మంచిగా 2-3 టైమ్స్ క్లీన్ చేసుకొని మంచిగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ పచ్చడిని చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా మ్యాంగో పైన తోలు తీయాల్సిన అవసరం లేదండి. ఇదే విధంగా కట్ చేసేసుకోండి, తోలు తీయకుండా. ఇలా 2 మ్యాంగోస్ని ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నానండి 2 మ్యాంగోస్ని. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసిన మ్యాంగో ముక్కల్ని ఆ మిక్సీ జార్లో వేసేసుకోండి. ఒక 3 స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నానండి నేను. మీరు ఈ ప్లేస్లో కారానికి బదులు ఎండుమిర్చిని ఆయిల్ ఫ్రై చేసి యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఎంత కారం కావాలో దానికి సరిపడినంత. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒక పావు స్పూన్ మెంతులు వేస్తున్నానండి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. పచ్చడి అనేది మరీ మెత్తగా పట్టుకోవద్దండి. మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటూ పట్టుకోండి. కచ్చా పచ్చాగా ఉండాలండి, అప్పుడే మనకు టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట, కచ్చా పచ్చాగా. ఇప్పుడు కళాయి పెట్టేసేసి ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి పచ్చడికి. సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు అన్నీ వేసేస్తున్నానండి. ఆవాలు, పచ్చనిపప్పు, జీలకర్ర వేసేస్తున్నానండి. అవి కొంచెం వేగాక కరివేపాకు వేసానండి. 2 ఎండుమిర్చి కూడా వేసుకోండి. మంచిగా ఫ్రై అవ్వాలండి. కొంచెం పసుపు వేసుకోండి, ఒక పావు స్పూను. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేస్తే పచ్చడికి టేస్ట్ వస్తుంది అనమాట. మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసేసుకోండి.
మీరు కారం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. కారం సరిపోతుంది కానీ సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి మీరు. ఆయిల్ చూడండి సరిపోయిందనమాట, మంచిగా పచ్చడికి మంచిగా పట్టేసింది. అంతే అండి. ఇలా సింపుల్గా
మామిడికాయ పచ్చడిని చేసుకొని తినండి. సేమ్ రోట్లో చేసుకొని తింటే ఎలా ఉంటుందో టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. మామిడికాయ పచ్చడిని చూస్తేనే మీకు నోరూరిపోతుంది కదండి. అందుకే వెంటనే చేసుకొని తినండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, please subscribe to my channel అండి.